హాస్పిటల్ దగ్గర ఇంకా సరళ వాళ్ళు అయితే ఇంటికి వెళ్ళిపోతారు. ఇంకా చిన్ని సత్యం అయితే ఇద్దరు ఆడుంటే, చూసావా బావా వాళ్ళు ఎలా ఏడుస్తున్నారో, నాకు చాలా ఇంప్రెస్గా ఉంది బావా అని చెప్పని ఇంకా నాగవల్లి అంటుంది. ఇంకా వాళ్ళిద్దరు వచ్చారని చెప్పని ఇంకా సత్యం అయితే నా చెల్లెలి చనిపోవడానికి చూసి మళ్ళీ అది కూడా మీరు ఆనందించడానికి వచ్చారా నీచులారా అని చెప్పని సత్యం అయితే అనుకుంటాడు. అప్పుడు ఇంకా దేవా వాళ్ళు వచ్చిందైతే బాలరాజు చూసి ఓహో నేను ఇప్పుడు పాకూడదు అని చెప్పని సిస్టర్ దగ్గర ట్యాబ్లెట్స్ అన్ని ఇచ్చి పంపిస్తాడు. ఇంకా దేవా అయితే అయ్యో ఎలా జరిగింది, నిన్నంతా చాలా యాక్టివ్గా ఉన్నారు కదా ఉషా టీచరు, ఇప్పుడు ఎలా జరిగింది, ఏమని చెప్పారు డాక్టర్లు అని చెప్పంటే ఇంకా వాళ్ళు అడిగే ప్రశ్నలకి ఏటికి సత్యం అయితే ఏం చెప్పకుండా అలాగే ఉంటాడు. ఏం చెప్పాడు డాక్టర్లు అని చెప్పి అనేటప్పటికీ ఇంకా హాస్పిటల్ దగ్గర ఎవరు ఎక్కువ మంది ఉండకూడదు అని చెప్పి అన్నారు. అనేటప్పటికీ సరే సత్యం బాబు మేము వెళ్తామని చెప్పనని ఇంకా పోకుండానే పొమ్మని చెప్పి అన్నట్టుగా చెప్పేటప్పటికి సరే సరే సత్యం ఏదైనా ఏదైనా హెల్ప్ కావాలంటే నాకు ఫోన్ చేయండి, నేనున్నానని చెప్పని అనుకోండి, డబ్బుల విషయం కానీ ఏదైనా అని చెప్పి అంటాడు. ఇంకా నాగవల్లి కూడా అయితే చాలా అమాయకంగా ఇంక చిన్ని దగ్గరకు వచ్చి ఏం కాదులే అమ్మ మీ టీచర్కి, తను బో తిరిగి వస్తుంది చూడండి కావాలంటే అని చెప్పనేసి అక్కడి నుంచి అయితే వెళ్తారు. ఇంకా చిన్ని అయితే ఏడుస్తూ ఉంటే మీ అమ్మకి ఏం కాదు చిన్ని, నువ్వు ఏడవద్దు అని చెప్పనని ఇంకా చిన్నికి అయితే ధైర్యం చెప్పి తను కూడా బాధపడుతూ ఉంటాడు. ఇంకా వీళ్ళే తెలుసు వీళ్ళే ఇంకా విషం ఇచ్చి చంపాలని చూసిందని చెప్పని కావేరికి ఇంకా దేవా బా దేవా దగ్గరకైతే బాలరాజు ఇంకా వచ్చి ఏంట్రా నువ్వు ఇలాగ నువ్వు ఇక్కడికి టీచర్ టీచర్ అమ్మ మీ దగ్గర టీచరే కదా, నీ తనేమన్నా నీ భార్య కావేరియా ఇక్కడికి వచ్చున్నావు అంటే నాకు విష నువ్వు తనకి విషం ఇచ్చి చంపే చంపాలని చూసింది నువ్వేనని నాకు తెలుసు, నాకు అర్థమైపోయింది, ఎందుకురా ఇలా పనిచేసావు నువ్వు అని చెప్పానంటే నేను చేశానని నీ దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయా అని చెప్పానంటే నీ యథ వేషాలు నా దగ్గర వేయొద్దు అని చెప్పని బాలరాజు.